నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన నొప్పుల నూకాలతల్లి అనే ఒక చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రిక నిర్వహించిన హాస్య కథల పోటీలో 10,000 రూపాయల బహుమతి పొందింది. 19/8/2022లో స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. జీవితంలో మనిషికి ఎదురయ్యే అష్టకష్టాల జాబితాతో పాటు చివరిగా తొమ్మిదో కష్టం కింద వెన్నునొప్పిని కూడా జత చేయాలని ఈ మధ్యనే నాకు అర్థమైంది. కారణం, మా ఆవిడికి వెన్నునొప్పి పట్టుకుని దినదిన ప్రవర్ధమానం అవటమే. ఆ బాధ తట్టుకోలేక, ఇలాగైతే ఎలాగండి, ఓ టీచర్గా క్లాసులో నిలబడి పాఠాలు చెప్పుకోవాలి కదా అంటూ తన బాధ నిత్యం నాతో పంచుకుంటూనే ఉంది. స్కూల్కి ఆటోలో వెళ్ళొస్తున్నావు కదా, సూరిబాబును ఆటో కాస్త మెల్లిగా తోలమని చెప్పు అన్నాను, ఎలా సర్ది చెప్పాలో తోచక. ఆటోలో కూర్చున్నంతసేపు మరింత నొప్పిగా ఉంటుంది. అయినా ఏం చేస్తాము, నాకు బండి నడపటం రాదు కదా, తొందరలో ఎవరైనా మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళటం అంటేనే మా ఆవిడకి చచ్చేంత భయం. ఇంజెక్షన్ తీసుకోవటానికి కూడా వెర్రి కేకలు పెట్టేస్తుంది. తన చిన్నతనంలో ఇంజెక్షన్ చేస్తున్న డాక్టర్ చేతిని కరిచేసిన ఉదంతం ఓసారి నాకు చెప్పింది కూడాను. ఇప్పుడు అలాంటిది ఏదైనా జరిగితే లేనిపోని క్రిమినల్ కేసులో ఇరుక్కోవాలి. అందువల్ల నాకై నేను డాక్టర్ దగ్గరికి వెళ్దామని మా ఆవిడకు ఎన్నడూ సలహా చెప్పను. ఆ మాట మా ఆవిడ నోటమ్మట రావటం కోసమే నేను ఇంతకాలంగా ఎదురు చూస్తున్నాను. అదృష్టం కొద్దీ మర్నాడు ఉదయం 10 గంటలకు ఆర్థోపెడిషియన్ డాక్టర్ కపాలేశ్వరరావు గారి అపాయింట్మెంట్ దొరికింది. మా ఆవిడ పొద్దుట 9 గంటల నుండి 9:30లోగా 4 చీరలు మార్చింది. చివరికి నెమలీకల డిజైన్తో ఉన్న ఓ ముదురు ఎరుపు రంగు పట్టు చీర చుట్టబెట్టుకుని, ఇది బాగుందా అని అడిగింది. నేను కాస్త విసుగ్గా మొహం పెట్టి, మనం ఫ్యాషన్ పెరేడ్కి వెళ్ళటం లేదు, ఎముకల డాక్టర్ గారి దగ్గరకు వెళ్తున్నాము. ఆయన ఎక్స్రే ఫోటోలు తీస్తారు, అందులో నీ వెన్నెముక బొమ్మ తప్ప ఈ నెమలీకల పట్టుచీర బొమ్మ పడదు అన్నాను. చాలండి, మీరు మరీ చెప్తారు. ఆ దిక్కుమలని యూనిఫాము, బూడిద రంగు చీరలు కట్టుకుని రోజు స్కూల్కి ఏడవాలి కదా, ఈ ఒక్క రోజైనా మీ వెనకాల కాస్త శుభ్రమైన చీర కట్టుకుని దర్జాగా రానివ్వండి అంది ముక్కు కాస్త ఎగబీలుస్తూ. డాక్టర్ గారు మా ఆవిడను రకరకాల భంగిమల్లో నిలబెట్టి ఎక్స్రే అనబడే ఫోటోలు తీయించి వాటిని దీపాల పెట్టి ముందు తగిలించి చూశారు. వెన్నుపూస పైభాగంలో ఓ పూస కాస్త పక్కకు తప్పుకునే క్రమంలో ఉంది. పూర్తిగా తప్పుకుంటే దాన్ని డిస్క్ ప్రొలాప్స్ అంటారు అంటూ కొంతమేర అసమాపక క్రియలో ఆ జబ్బు వివరాలన్నీ మాకు చెప్పారు. తర్వాత వారం రోజులకు సరిపడా 4 రకాల మాత్రలు ఇచ్చారు.
మెడ కుదురుగా నిలబడేటందుకు కాబోలు గంజికుండ నిలబెట్టేందుకు వాడే చుట్ట కుదురు లాంటి ఒక స్పాంజ్ కాలర్ కూడా ఇచ్చి దాన్ని నిత్యము ధరించమన్నారు. విశ్రాంతి అవసరమన్నారు. మొత్తం బిల్లు 2200 చెల్లించి అక్కడి నుండి బయటపడ్డాము. డాక్టర్ గారి సూచన మేరకు మా ఆవిడ మెడకు కాలర్ తగిలించుకుని ఇంట్లో భారంగా కదులుతూ ఉంటే మీటరు బద్ద మింగిన కొండపల్లి బుట్టబొమ్మలా నా కంటికి కనిపించేది. సూరిబాబు ఆటోలో రోజు స్కూలుకి వెళ్ళొస్తోంది. కానీ సాయంకాలం అయ్యేటప్పటికి మూలుగులు మాత్రం మానలేదు. మమ్మల్ని చూడటానికి వచ్చిన మా కుటుంబ మిత్రుడు రవి, ఏమిట్రా మేడంకి డిస్క్ ప్రొలాప్సా అంటూ అడిగాడు. అవునరా బాబు, అలాంటిదే. ఆర్థోపెడిక్ డాక్టర్ కపాలేశ్వరరావు గారి దగ్గరకు వెళ్ళాం అంటూ ఉంటే నా మాటలకు అడ్డుపడుతూ, వెనకటికి తాడి చెట్టు ఎందుకు ఎక్కావురా అని అడిగితే దూడగడ్డి కోసం అన్నట్ట. అలా ఉంది నువ్వు చెప్పేది. డిస్క్ ప్రొలాప్స్కి ఆర్థోపెడిషియన్కి అసలు సంబంధం లేదు. న్యూరో సర్జన్ దగ్గరకు వెళ్ళాలి. మన ఊర్లో మెయిన్ రోడ్డు మీద ఉన్న బెస్ట్ న్యూరో సర్జన్ నరాల శంకరయ్య గారి దగ్గరకు తీసుకువెళ్ళు అంటూ సలహా ఇచ్చాడు. ఆ సలహా విన్న మా ఆవిడ ఏమాత్రం ఆలస్యం చేయకుండా వాడి సలహాకే మొగ్గు చూపింది. శంకరయ్య గారి అపాయింట్మెంట్ ఆ తర్వాత 4 రోజులకు దొరికింది. ఈలోగా ఆ మర్నాడు మా కంపెనీలో ఓ డిన్నర్ పార్టీకి వెళ్ళాం. మా జనరల్ మేనేజర్ గారి భార్య మొత్తం కాలర్ కథంతా మా ఆవిడ నోటి ద్వారా విని, ఈ నొప్పికి ఆర్థోపెడిషియన్లు న్యూరో సర్జన్లు ఎందుకు పనికిరారు, అనవసరంగా వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళకు డబ్బులు తగలెట్టకండి, ఇది స్పాండిలైటిస్ అంటూ మా ఆవిడకి ఎక్స్రే తీయకుండానే, కనీసం చెయ్యి పట్టుకునే నాడైనా చూడకుండానే, ఏ ఫీజు తీసుకోకుండానే రోగం నిర్ధారించేశారు. అంతేకాదు, మా తమ్ముడికి సరిగ్గా ఇలాంటి నొప్పే వస్తే పందలపాక పవిత్ర పీఠం స్వామీజీ శ్రీ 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 సర్వతీర్థ సీతాపతి మహారాజ్ గారి సలహా మేరకు వారం రోజుల పాటు తలగడ లేకుండా కటిక నేల మీద వెల్లికలా పడుకున్నాడు. ఆ దెబ్బతో ఎక్కడి వెన్నునొప్పి అక్కడే మాయమైపోయింది. నా మాట విని మీరు నేల మీద పడుకోండి, ఇంకా కావాలంటే చాప పరుచుకోండి, వారం రోజుల్లో మీకు నొప్పి తగ్గకపోతే నన్ను అడగండి అంటూ చికిత్సా విధానం అంతా వివరంగా చెప్పడమే కాకుండా గ్యారెంటీ కూడా ఇచ్చారు. అంతే, నరాల శంకరయ్య గారి దగ్గరకు వెళ్లే ప్రయత్నం విరమించుకుంది మా ఆవిడ. ఆ మర్నాటి నుంచి మా ఆవిడ సీతాపతి చాపే గతి అంటూ కూని రాగాలు తీస్తూ నేల మీద చాప పరుచుకుని నిద్రకు ఉపక్రమించడం ప్రారంభించింది. మొదటి రోజైతే నిద్ర పట్టక దొర్లుతూ, ఏమండి నిద్ర పట్టడం లేదండి, తలగడ లేకపోతే నిద్ర పట్టదండి, అదోలా ఉందండి, దోమలు కుడుతున్నాయండి, గోడ మీద బల్లి పాకుతుందండి, చాప మీద మిడత వాలిందండి, నేల మీద ఎలుక తిరుగాడుతోందండి అంటూ రకరకాల కంప్లైంట్లు ఇస్తూ తాను నిద్రపోకుండా నన్ను నిద్రపోనివ్వకుండా నా బుర్ర తినేసింది.
అలా 3 రోజుల తర్వాత ఎట్టకేలకు చాపగ్రస్తురాలై భూశయనానికి అలవాటు పడింది. అయితే కాస్త భారీ కాయం కావటం వలన ఆవిడ లేచి వాష్రూమ్కి వెళ్ళవలసి వచ్చిన సందర్భంలో పక్కనే మంచం మీద పడుకున్న నన్ను లేపి నా చెయ్యి పట్టుకుని లేచేది. ఆ విధంగా ఆవిడ వెన్ను నొప్పి వారం రోజులైనా తగ్గలేదు కానీ నా నిద్ర మాత్రం పూర్తిగా తగ్గిపోయింది. మీ జిఎం గారి పెళ్ళాం వారం రోజుల్లో గ్యారంటీగా తగ్గిపోతుందన్నారు, కానీ నాకేం రిలీఫ్ లేదు అంటూ ఓ రోజు నా దగ్గర సన్నగా గొణిగింది. నేను మా ఆవిడ వంక చురుగ్గా చూస్తూ, అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు? వెళ్ళి ఆవిడని అడగమంటావా? లేకపోతే ఆవిడ గారి ఆ బోడి తమ్ముడు గాడికి సలహా ఇచ్చిన శ్రీ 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 సర్వతీర్థ సీతాపతి మహారాజ్ గారి మీద దెబ్బలాటకు పందలపాక ఆశ్రమానికి వెళ్ళమంటావా అంటూ చిరాకు పడ్డాను. అన్నిటికీ ఎందుకలా కసుబుసులాడతారు? నా బాధ కొద్దీ నేను చెప్పాను అంతే అంటూ ఆ వేళ రాత్రి నుండి నేల మీద పడుకోవటం మానేసి మంచం మీద నా పక్కనే సర్దుకోవటం ఆరంభించింది. అంతలోనే మా వేలు విడిచిన మేనమామ కొడుకు ఏదో ఇంటర్వ్యూకి వచ్చి మా ఇంట్లో దిగాడు. మా ఆవిడ తన స్పాంజ్ కలర్ సాక్షిగా చెప్పిన కథ అంతా విని, బావగారు వెన్ను నొప్పికి ఇవేమీ పనికిరావు, acupuncture best, Chinese acupuncture expert doctor Ming Chingu గారు మీ ఊరి బస్ స్టాండ్కు వెనక వీధిలో ఉన్నారు. నడుం మీద లేదా వెన్ను మీద 3 సూదులు వేస్తారు అంతే, వారం రోజుల్లో మంత్రం వేసినట్టు మాయమైపోతుంది నొప్పి అంటూ ఉంటే మా ఆవిడ భయంతో కెవ్వున కేక వేసి వాడి మీద యుద్ధానికి వెళ్ళింది. ఆవిడ అరుపులన్నీ ఓపిగ్గా భరించి తర్వాత నవ్వుతూ, ఆ సూదులు వేస్తుంటే నీకు అసలు నొప్పి తెలియదక్క, అలా ఎంతకాలం బాధపడతావు, నా మాట విను అంటూ అరగంట సేపు ఆవిడకి హితబోధ చేసి ఎట్టకేలకు సూదులు వేసే వైద్యానికి ఆవిడని ఒప్పించాడు. మర్నాడు సాయంకాలం డాక్టర్ మింగు చింగు గారి ఆసుపత్రికి వెళ్ళాము. మింగు చింగు గారు పేరుకు చైనా వాడే గాని చూడటానికి మాత్రం మా ఊరి సుబ్బయ్య గారి హోటల్లో స్వీట్ మాస్టర్లా ఉన్నాడు. ఎప్పటి నుండో ఆయన ఆంధ్రాలో సెటిల్ అయిపోయారని, మొదట్లో రాజమండ్రిలో గోదావరి ఒడ్డున చైనా షూ మార్ట్ పేరుతో చెప్పుల షాపు నడిపి దివాళా తీసి అటు పిమ్మట ఆక్యుపంచర్ వైద్యం నేర్చుకుని మా ఊళ్ళో డాక్టర్ అవతారం ఎత్తారని మాకు తర్వాత తెలిసింది. డాక్టర్ మింగు చింగు గారు మా ఆవిడ చెప్తున్న ప్రతి మాటకు ఆయ్ ఆయ్ అంటూ ఎంతో వినయంగా ఊకొడుతూ తర్వాత, మీ వెన్ను నొప్పి మొత్తం 5 రోజుల్లో తగ్గిపోతుంది, ఆయ్, మొత్తం ఫీజు 2500 అవుతుంది, ఆయ్ అంటూ వెన్ను నొప్పి నివారణ ప్యాకేజీ గురించి వెన్ను విరిచినట్లు చెప్పాడాయన. రోడ్డులో తలదూర్చి రోకటి పూటకు వెరువ తీరునా అనే చెన్నై సూరి గారి ప్రబోధాన్ని గుర్తు చేసుకుంటూ ఫీజు చెల్లించాను.
అరుపుల మధ్య కేకల మధ్య మా ఆవిడ సూదులు గుచ్చే ట్రీట్మెంట్ తీసుకుంది. ఆ సందర్భంగా చైనా డాక్టర్ గారి చేయి కరిచేస్తుందేమోనన్న భయంతో నేను పక్కనే నిలబడి తగు జాగ్రత్తలు తీసుకున్నాను. ఎందుకంటే అలా జరిగితే అది అంతర్జాతీయ క్రిమినల్ వ్యాజ్యం అయ్యే ప్రమాదం ఉంది. 3 రోజులు గడిచేసరికి డాక్టర్ గారు సూదులు గుచ్చిన నొప్పి తగ్గింది, కానీ వెన్ను బాధ మాత్రం కొంచెమైనా తగ్గలేదని ఆవిడ మూలుగుల వల్ల నాకు అర్థమైపోయింది. ఇదిలా ఉండగా ఒకరోజు పొద్దున్న డ్రాయింగ్ హాల్లో కూర్చుని మేమిద్దరం కాఫీ తాగుతూ ఉండగా ఆటో సూరిబాబు వచ్చాడు. బాబుగారు, టీచర్ అమ్మగారు వెన్ను నొప్పితో ఎంత బాధపడిపోతున్నారో రోజు చూస్తున్నాను. ఆటో ఎక్కటం దిగటం కూడా ఆ అమ్మ కష్టమైపోయింది అంటూ కొంతసేపు ఆగాడు. తర్వాత మా ఆవిడ వంక తిరిగి, అమ్మగారు నేను మాట చెప్తా వినుకోండి. మన ఇంటి కుడి పక్క సందు తిరిగి సిమెంట్ రోడ్డెక్కి తిన్నగా వెళ్తే అక్కడ చెరువు గట్టును ఆనుకుని నొప్పుల నూకాల తల్లి గుడి ఉంది. ఆ తల్లిని రోజు దర్శించుకుని దండం పెట్టుకుని 1116 పట్టు చీర కానుకగా మొక్కుకుంటే ఎలాంటి నొప్పులైనా మండలం రోజుల్లో మాయమైపోతాయి. ఈ ఏళ్ళ నుండి మిమ్మల్ని స్కూల్కి మన పాత రోడ్డులో కాకుండా సిమెంట్ రోడ్డులో గుడి మీద నుండి తీసుకువెళ్తాను. మీరు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నూకాల తల్లి గుడి దగ్గర ఆగి దిగి ఆ అమ్మకి దండం పెట్టుకోండి. ఓ నెల ఇలా చెయ్యండి. కాకపోతే ఆటోకి రాను పోను 3 కిలోమీటర్ల దూరం పెరుగుతుంది. నా నెల జీతం 300 పెంచండి చాలు అన్నాడు. సూరిబాబు, నీకు 300 జీతం పెంచడానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ మంత్రాలకు చింతకాయలు రాలతాయా, నమస్కారాలతో నొప్పులు తగ్గుతాయా అన్నాను చిన్నగా నవ్వుతూ. అలా తీసి పారేయకండి బాబు, నొప్పుల నూకాల తల్లి చాలా పవర్ఫుల్. విజయనగర పోళ్ళు కూడా ఇక్కడికొచ్చి నొప్పులు తగ్గించుకుని వెళ్తున్నారు అన్నాడు సూరిబాబు కళ్ళు పెద్దవి చేస్తూ. మా ఆవిడ సూరిబాబు మాటలతో కన్విన్స్ అయినట్లుంది. కొంతసేపు ఏదో యోచిస్తున్నట్లు తాలాడిస్తూ తర్వాత నా వంక తిరిగి, ఏమండి, ఇది మార్గశిర మాసం, అమ్మవారికి ప్రీతిపాత్రమైన మాసం. అమ్మవారి దర్శనం ఈ నెలలో ఎంతో మంగళప్రదం. సూరిబాబు చెప్పినట్లు ఈ నెలంతా అలా దర్శనం చేసుకుంటాను అంటూ ఆ సలహాకి వెంటనే ఆమోదముద్ర వేసింది. ఆ వేళట నుండి సూరిబాబు ఆటో పాత గతుకుల రోడ్డు వదిలి కొత్త సిమెంట్ రోడ్డు వంకకు కదిలిపోయింది. 2 వారాలు గడిచాయి. ఆశ్చర్యం, మా ఆవిడ వెన్నునొప్పి గురించి కంప్లైంట్ చేయటం మానేసింది సరికదా, అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి కూడా నొప్పుల నూకాల తల్లి మహిమ గురించి ప్రచారం ప్రారంభించింది. 3000 రూపాయల పట్టుచీర, 1116 నగదు నూకాల తల్లికి కానుకగా గుడి పూజారి నరసింహులకు సమర్పించింది. ఇదంతా నాకు ఒక మిరాకిల్లా అనిపించింది. 20 రోజుల తర్వాత ఏదో పని మీద నేను మా ఆవిడ స్కూల్కి వెళ్లే పాత రోడ్డు మీద స్కూటర్ తొక్కుతూ వెళ్తున్నాను. శ్రావణ భాద్రపదాల్లో కురిసిన భారీ వర్షాలకు కాబోలు రోడ్డు మీద ఏర్పడిన గోతుల్లో స్కూటరు ఎగిరెగిరి పడి నడుం విరిగినంత పనయింది.
మా ఆవిడ వెన్నునొప్పికి మూల కారణం ఏమిటో సూరిబాబు ఆటో ఈ రోడ్డు నుంచి సిమెంట్ రోడ్డు మీదకు రూట్ మార్చిన తర్వాత ఆ నొప్పి ఎలా తగ్గిపోయిందో నాకు అవగతమైంది. అంతేకాదు, నొప్పుల నూకాలతల్లి గుడి పూజారి నరసింహులు సూరిబాబుకు స్వయాన పిల్లనిచ్చిన మేనమామే అని తెలిసిన తర్వాత మా కంపెనీ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసులోనే లేడీ అటెండర్గా పనిచేసే ఆటో సూరిబాబు భార్య ఈ మధ్య రోజుల్లో నిత్యము ఖరీదైన పట్టుచీరలే కట్టడంలోని ఆంతర్యం కూడా బాగా అర్థమైంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.